నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, సాక్షిలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, సామాన్య భక్తులకు దక్కిన అభిషేక దర్శనం పదిహేను ఏళ్ల తరువాత అమలు. తిరుపతిలో సర్వదర్శన భక్తులకు వైకుంఠ ద్వార దర్శనాలు ప్రారంభం. కిటకిటలాడుతున్న తిరుమల. దాదాపుగా పదిహేను సంవత్సరాల తరువాత పొద్దున్నే నాలుగున్నరకి మొదలయ్యే ఈ అభిషేక దర్శనం సామాన్య భక్తులకి క్యూ లైన్లో ఉన్న మూడు వేల మందికి నిన్న కల్పించడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా మళ్ళీ ఇలాంటి సామాన్య భక్తులకి ఈ దర్శనం కూడా ఇంకా కొనసాగింపు జరుగుతోంది. దాదాపుగా సిఫార్సు లేఖలు ఇవన్నీ దాదాపుగా ఆపివేస్తున్నట్టుగా సమాచారం వస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు అడ్వాన్స్ టికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ అభిషేక దర్శనం ఉండేది. దీన్ని ఇప్పుడు సామాన్య భక్తులకు కూడా కల్పిస్తున్నారు అనేది ఇక్కడ ఉన్న వార్త. ఇక ఎట్టకేలకు కదలిక, భూ సమస్యలకు పరిష్కారంపై సిమ్ కీలక నిర్ణయాలు. రెవెన్యూ రికార్డులో మార్పు చేయాలనుకుంటే సంబంధిత పట్టాదారు వ్యక్తులకు పేరు నేరుగా నోటీసులు ఇచ్చి తీరాలి. గ్రామ సచివాలయంలో నోటీసులు ప్రదర్శించడం అంటే కుదరదు. ఈ విషయంలో నిబంధనల ఉల్లంఘన జరిగిన ఫిర్యాదులు వచ్చిన విఆర్ఓ సంబంధిత అధికారికి బాధ్యులను చేసి చర్యలు తీసుకుంటాం. రికార్డులో జరిగిన ఏ మార్పులకైనా విఆర్ఓనే బాధ్యత వహించాల్సిందే. ఇది గతంలో జగన్మోహన్ రెడ్డి ఉండగా చేసిన చిన్న అమెండ్మెంట్కి ఇప్పుడు మళ్ళీ మార్పులు దాదాపుగా ఇవి. రాజముద్రతో పాసు పుస్తకాలు రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ ప్రారంభం. ఇక భూ సమస్యలు ఉండవు అనగానే పాస్ కాని పుస్తకాలు గత ప్రభుత్వంలోని రీసర్వే తప్పులు సరిదిద్దుకుండా అదే డేటాతోటి ముద్రణ. ఈ మంత్రి సత్యకుమార్ మీద దాదాపుగా ఆంధ్రజ్యోతి కత్తి కట్టినట్టుగానే ఉంది. నిన్న ఒక కథనం, దాని కంటిన్యూషన్ ఇవాళ రాజముద్రతోటి పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి తన ఫోటో వేసుకొని ఫోటో చిరిగి చింపేసి ఇప్పుడు దాదాపు ఉత్తి పాస్ పుస్తకాలే వేస్తున్నారు. ఫోటో పాస్ పుస్తకాలు కాకుండా రాజముద్రతోటి ఉన్న పాస్ పుస్తకాలు. కాకపోతే ఇక గత ప్రభుత్వంలో రీసర్వేలో తప్పులు సరిదిద్దకుండానే ఆ డేటాతోనే ముద్రణ చేశారు అనేది ఆరోపణ. అక్రమ రిజిస్ట్రేషన్లకు చెక్కు, కలెక్టర్ నేతృత్వంలో కమిటీకి రద్దు కమిటీ రద్దు అధికారాలు, ప్రభుత్వ దేవాదాయ అసైన్డ్ నకిలీ డబుల్ రిజిస్ట్రేషన్లు అన్నీ కమిటీలోని కమిటీ పరిధిలోకి. తప్పు చేసే సబ్ రిజిస్ట్రార్లకు మూడేళ్ల దాకా జైలు.
ఇక మరొక వార్త, ఈ పెట్టుబడుల్లో ఏపీ టాప్. దేశంలోకి వచ్చిన పెట్టుబడుల్లో నాలుగో వంతు ఆంధ్ర రాష్ట్రానికే. బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదిక, ఫోర్బ్స్ ఇండియాలో కథనం. పెట్టుబడి అనుకూల విధానాలకు ఫలితం. దాదాపుగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే వచ్చాయనేది బ్యాంక్ ఆఫ్ బరోడా ఒక నివేదిక తయారు చేసింది. దాన్ని ఫోర్బ్స్ ఇండియాలో దాన్ని ప్రచురించడం కూడా జరిగింది. ఈ ఇది ఈ విషయాన్ని ఉటంకిస్తూ మరి అందులో ప్రచురించారు. పెట్టుబడులను ఆకర్షించడంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రస్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు దేశవ్యాప్తంగా వచ్చిన పెట్టుబడుల్లో ఇరవై ఐదు పాయింట్ మూడు శాతం ఈ రాష్ట్రానికే వెళ్ళాయని, ఇతర రాష్ట్రాల కంటే గరిష్ట వాటాను సొంతం చేసుకుంది అని బ్యాంక్ ఆఫ్ బరోడా నివేదికను ఉటంకిస్తూ ఫోర్బ్స్ ఇండియా తాజా కథనం ప్రచురించింది. ఒడిశా పదమూడు పాయింట్ ఒకటి శాతం ఒక శాతం, మహారాష్ట్ర పన్నెండు పాయింట్ ఎనిమిది శాతం ఆ తర్వాత స్థానాల్లో నిలిచాయి. ఇక పక్కనున్న తెలంగాణ తెలంగాణకు తొమ్మిది పాయింట్ మూడు శాతం ఎంతో ఉన్నట్టుంది. దాదాపుగా twenty five percent last year పెట్టుబడులు మొత్తం ఏపీకే వచ్చాయి. ఇండియా మొత్తంలో వచ్చిన పెట్టుబడులన్నింటినీ కౌంట్ చేస్తే తేలిన వ్యవహారం ఇది. ఇక జల వివాదాలపై కమిటీ పదమూడు మందితో ఏర్పాటు చేసిన కేంద్ర జలశక్తి మూడు నెలల్లో నివేదిక ఇవ్వాలని గడువు. కేంద్ర జలసంఘ చైర్మన్ నాయకత్వం. రెండు రాష్ట్రాల నుంచి నలుగురేసి అధికారులు, కృష్ణా గోదావరి బోర్డుల చైర్మన్ కూడా. కమిటీ ఏర్పాటుకు గత జులైలోనే నిర్ణయం. కమిటీకి ఇంకొంత సమయం పెంచారు. రెండు తెలుగు రాష్ట్రాల మధ్య జల వివాదాల పరిష్కారానికి కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇరు రాష్ట్రాల మధ్య జలాలను న్యాయంగా, సమర్థంగా, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పంచుకోవడానికి అవసరమైన ఆచరణీయ పరిష్కారాలను సూచించేందుకు కేంద్ర జలశక్తి శాఖ ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేసింది. శుక్రవారం కేంద్ర జలశక్తి శాఖ శాఖ senior joint commissioner Sanjay Kumar Singh ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కమిటీ రెండు రాష్ట్రాల మధ్య నీటి పంపకాలు, ఈ వివాదాలు వీటన్నిటిని పరిష్కరించడం కోసం పెట్టిన ఈ కమిటీ ఇది. ఇక నిఘా వేశాం పట్టుకుంటాం, అవినీతి తిమింగళాలు ఆట కట్టిస్తాం, బినామీ ఆస్తుల వివరాలు సేకరిస్తున్నాం, ఏఐ వినియోగంతో సమాచార సేకరణ, ఏసీబీ కేసుల్లో రెవెన్యూ టాప్, సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో సోదాల్లో కీలక విషయాలు. దాదాపుగా రెవెన్యూలోనే ఎక్కువగా అవినీతి ఉంది కాబట్టి అక్కడే జరుగుతుంది. ఏసీబీకి కూడా అక్కడే పని ఉంటుంది మరి. కాకపోతే ఏంటంటే అవినీతి తిమింగళాల ఆట కట్టిస్తాం ఆట కట్టిస్తాం అనేదే కొంచెం ఎందుకంటే ఏదైనా ఏసీబీ సోదాల్లో పట్టుకున్న ఆ అధికారులకు కానీ ఆ సంబంధిత ఈ వివాదాలకు కానీ ఎటువంటి పరిష్కారం ఉండదు. మళ్ళీ ఎక్కడో చోట వాళ్ళు వాళ్ళ పరపతిని ఉపయోగించి మళ్ళీ ఉద్యోగం జాయిన్ అవుతానే ఉంటారు. మళ్ళీ ఇది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. దాదాపుగా ఈ కేసులు తేలటం అనేది చాలా తక్కువ. ఇక వెనక్కి కూర్చున్న వారు హెల్మెట్ పెట్టాల్సిందే. ద్విచక్ర వాహనాలకు వెనక్కు కూర్చున్న వారు పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ పెట్టుకోవాలట. విశాఖలో మొదలైన నిబంధన అమలు. హెల్మెట్ లేకపోతే వెయ్యి ముప్పై ఐదు జరిమానా. వేలాది మందికి ఈ చలాన్లు జారీ. గగ్గోలు పెడుతున్న ద్విచక్ర వాహనదారులు. ఈ హెల్మెట్ అతివేగం అనే దాని మీద ఇప్పుడు హెల్మెట్ తీసుకొచ్చారు. దీని మీద ఒక ప్రతిష్టంభన హైదరాబాద్లో గతంలో జరిగిన ఒక చర్చ గుర్తు చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతం ట్రాఫిక్లో నడుస్తున్న దాంట్లో ఇప్పుడు హెల్మెట్ అవసరం లేదేమో అని చాలామంది ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే అతి వేగంగా వేగంగా వెళ్ళిపోయి ఎక్కడన్నా యాక్సిడెంట్ అయితే తల పగిలి చచ్చిపోకుండా హెల్మెట్ పెడతారు. గతంలో కొంతమంది ఇందులో మరి కోట శ్రీనివాసరావు గారి అబ్బాయి కానీ లేకపోతే బాబు మోహన్ గారి అబ్బాయి కానీ ఇలాగనే యాక్సిడెంట్, మంత్రి నారాయణ గారి అబ్బాయి అయితే మరి అది కార్ యాక్సిడెంట్ అనుకోండి. ఇప్పుడు ద్విచక్రాల వాహనం మీద వెళ్తున్న వీళ్ళకి హెల్మెట్. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ట్రాఫిక్ మూలంగా దాదాపుగా అంత అతివేగం వెళ్ళేంత సీన్ ఇప్పుడు లేదు కాబట్టి హెల్మెట్ తీసేయాలంటున్నారు. మరి ఏం జరుగుతుందని చూడాలి. ఇప్పుడైతే పిలియన్ రైడర్ కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి, ఆ రూల్ వచ్చింది. ఇప్పుడు మరి వెయ్యి ముప్పై ఐదు జరిమానా జరిమానా అంటున్నారు. ఇక తిరుమల లడ్డు వివాదంలో వైవి సుబ్బారెడ్డికి చుక్కెదురు. వ్యతిరేక కథనాలు పోస్టులపై స్టే ఇవ్వడానికి ఢిల్లీ హైకోర్టు నిరాకరణ. ఈయన వీటి మీద రా కథనాలు రాసే వాళ్ళందరినీ నిలువరింపజేయండి, వాళ్ళు ఏది పడితే అది రాసేస్తున్నారు అని ఈయన సు ఢిల్లీలో హైకోర్టుకి వెళ్ళాడు కల్తీ నెయ్యి మీద. తిరుమల లడ్డు వ్యవహారంలో వైసీపీ ఎంపీ టీడీపీ మాజీ chairman Y V Subbareddy Delhi high court చుక్కెదురైంది. లడ్డూ ప్రసాదం తయారీకి కల్తీ నెయ్యి సరఫరాకు సంబంధించిన తమపై మీడియాలో వస్తున్న కథనాలపై మధ్యంతర స్టే ఇవ్వాలని ఆయన విజ్ఞప్తిని న్యాయస్థానం తిరస్కరించింది. ప్రతివాదుల వాదనలు వినకుండా ఏకపక్ష ఉత్తర్వులు ఇవ్వడం సాధ్యం కాదని తేల్చేసింది. అత్యంత అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే అలా ఉత్తర్వులు ఇస్తామని స్పష్టం చేసింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు ఆగస్టు వరకు తాను టీటీడీ చైర్మన్గా పనిచేశానని, హిందువులు అత్యంత పవిత్రంగా భావించే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నెయ్యి సేకరణలో అవకతవకలు జరిగాయంటూ పలు సంస్థలు, ప్రచురణకర్తలు తమ ప్రతిష్టకు బంధం భంగం కలిగేలా కథనాలు రాస్తున్నారని వాటిని అడ్డుకోవాలని సుబ్బారెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై న్యాయమూర్తి జస్టిస్ అమిత్ బన్సాల్ గత నెల ఇరవై మూడున విచారణ జరిపారు. ఈ సందర్భంగా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు.
అత్యంత అసాధారణ పరిస్థితుల్లో మాత్రమే అవతలి పక్షం వాదనలు వినకుండా ఉత్తర్వులు ఇస్తామని, ప్రస్తుత వ్యాజ్యంలో అలాంటి ఉత్తర్వులు ఇవ్వడానికి కోర్టు సుముఖంగా లేదని స్పష్టం చేశారు. అక్కడికి పోయి ముట్టికాయలు వేయించుకుంటే కానీ వీళ్ళందరికీ బుద్ధి రాదు. ఇక ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూస్, లిక్కర్ గ్యాంగుకు పదహారు వరకు రిమాండ్. దాదాపుగా ఇందులో లిక్కర్ స్కామ్లో ఉన్నవాళ్ళు, కల్తీ మద్యంలో ఉన్నవాళ్ళు అందరి గురించి ప్రస్తావన ఈ ఒక్క ఆర్టికల్లోనే వచ్చింది. ఆ రోజు సెలవు అయితే పంతొమ్మిది కోర్టుకు. మద్యం కుంభకోణంలో వివిధ జైళ్లలో రిమాండ్ ఖైదీలుగా ఉన్న నిందితులకు ఏసీబీ కోర్టు రిమాండ్ పొడిగించింది. విజయవాడ జిల్లా జైల్లో ఉన్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి, చెరుకూరి వెంకటేష్ నాయుడు, బూనేటి చాణక్య, అనిల్ చొక్రా, గుంటూరు జిల్లా జైల్లో ఉన్న నవీన్ కృష్ణ, బాలాజీ, కుమార్ యాదవ్, రోనక్ కుమార్ను పోలీసులు ఏసీబీ కోర్టులో శుక్రవారం హాజరుపరిచారు. వారికి పదహారవ తేదీ వరకు రిమాండ్ పొడిగిస్తూ న్యాయాధికారి పి భాస్కరరావు ఉత్తర్వులు ఇచ్చారు. సంక్రాంతి నేపథ్యంలో రిమాండ్ పొడిగింపుపై కొద్దిసేపు చర్చ జరిగింది. తొలుత పన్నెండవ తేదీ వరకు రిమాండ్ విధించాలని భావించారు. ఆ తేదీకి పది రోజులు మాత్రమే వస్తున్నాయని ప్రాసిక్యూషన్ అభ్యంతరాలు తెలిపింది. దర్యాప్తు అధికారులు శ్రీ హరిబాబు మాత్రం పద్నాలుగో తేదీ వాయిదా వేయాలని కోరారు. ఆ రోజు సెలవు ఇచ్చే అవకాశం ఉందని డిఫెన్స్ న్యాయవాదులు తెలిపారు. సంక్రాంతి సెలవులు విషయంలో ప్రస్తుతానికి ఎలాంటి మార్పులు లేనందున పదహారు వరకు రిమాండ్ను పొడిగిస్తున్న న్యాయాధికారి బి భాస్కర్రావు ఆదేశాలు ఇచ్చారు. ఇక సిట్ కస్టడీకి జోగి బ్రదర్స్. నకిలీ మద్యం కేసులో నిందితులు కేసులో నిందితులుగా ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్, ఆయన సోదరుడు రామును మొలకల చెరువు ఎక్సైజ్ పోలీసులు శుక్రవారం కస్టడీకి తీసుకున్నారు. వారం రోజుల పాటు వారిని కస్టడీకి ఇవ్వాలని ఎక్సైజ్ పోలీసులు విజయవాడలో ఆరో అదనపు first class magistrate court petition దాఖలు చేశారు. జోగి బ్రదర్స్ను శుక్రవారం నుంచి ఆదివారం వరకు కస్టడీకి ఇస్తూ కోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. దీంతో Molakala Cheruvu excise assistant commissioner Chandrasekhar Reddy Vijayawada jail నుంచి రమేష్, రామును కస్టడీలోకి తీసుకున్నారు. నిన్న ఛార్జ్షీట్ మీద నిన్న నిన్న ఒక వార్త కూడా వచ్చింది. ఇందులో జోగి రమేష్, అద్దేపల్లి జనార్దన్ రావు వీళ్ళిద్దరి మధ్య నడిచిన ఫోన్ కాల్స్ వ్యవహారం ఒకటి బయటకు వచ్చింది. పుస్తక పండుగ ఆరంభం. స్టాళ్లలో పరుచుకున్న లక్షల అక్షర సుమాలు. బెజవాడలో పది రోజులుగా సాగనున్న సంబరం. పుస్తకాలు ప్రాణం పోసుకున్న జీవులు, మనతో పాటు అవి ప్రయాణిస్తాయి. పుస్తకం ఈ రోజున చదివే వాళ్ళు లేకుండా పోయారు. యాక్చువల్గా ఈ పేపర్ ఈ పేపర్ అనాలిసిస్ కూడా ఈ వీడియోలు చూసే ఎక్కువైంది కదా తప్ప చాలామంది పేపర్ చదవటం కూడా మానేశారు. టక్కున ఏదో ఎటో ఏదో ప్రయాణం చేస్తాను, ఏదో ఒకటి పని చేస్తాను, ఈ న్యూస్ తెలుసుకుంటే సరిపోతుంది. అంటే పేపర్ అయినా ఈ ఇలాంటి వీడియోలైనా న్యూస్ తెలుసుకోవటమే ప్రధాన లక్ష్యం కాబట్టి అది పబ్బం గడుస్తుంది. కానీ పేపర్ అనేది డైరెక్ట్గా చదివి మనం నేర్చుకోవాలి దాంట్లో ఉన్న విషయాలు మొత్తం. ఇక జనవరిలోనూ చలి పంజా. ఉత్తర కోస్తా సాధారణంగా ఉంటే ఎక్కువ, సాధారణం కంటే ఎక్కువగా నమోదు. దక్షిణ కోస్తా సీమల్లో సాధారణం లేదా కాస్త తక్కువ. ఇక ఫిబ్రవరిలో మరో డిఎస్సి, రెండు వేల ఐదు వందల టీచర్ పోస్టుల భర్తీకి రెడీ. ఈసారి పరీక్షల్లో ఆంగ్ల ప్రావీణ్యం, కంప్యూటర్ అవగాహనపై పేపరు. ఉపాధ్యాయుల కొలువు భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం మరోసారి సమాయత్తం అవుతోంది. ఈ క్రమంలో డిఎస్సి నిర్వహణకు సంబంధించిన ప్రక్రియపై అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంది. సుమారు రెండు వేల ఐదు వందల పోస్టులతో నోటిఫికేషన్ జారీ చేయాలన్న పాఠశాల విద్యాశాఖ భావిస్తోంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఉపాధ్యాయులు పదవీ విరమణ చేస్తున్నారు. అదేవిధంగా స్వల్ప సంఖ్యలో ఖాళీలు కూడా ఉన్నాయి. దీంతో ఆయా పోస్టులకు పాఠశాల విద్యాశాఖ బ భర్తీ చేయనుంది. ఇదే విధంగా ఈ విద్యా సంవత్సరంలో జీవో నూట పదిహేడును రద్దు చేస్తూ కొత్త చేసి కొత్తగా తొమ్మిది రకాల విధానాలను తీసుకొచ్చారు. ఇక గ్రూప్ వన్ తర్వాతే గ్రూప్ టూ ఫలితాలు నెలాఖరు నాటికి విడుదలయ్యే ఛాన్స్. ఇక మరొక వివాదం ఇది, ఉమర్కు మమ్దాని సంఘీభావం. మొన్న న్యూయార్క్ మేయర్గా గెలిచిన మన భారత మూలాలున్న జోహ్రాన్ మమ్దాని భారత్ జే జేఎన్యూ ఉద్యమకారుడు ఉమర్ ఖలీద్కి సంఘీభావం ప్రకటిస్తూ ఒక లేఖ రాస్తే దాన్ని ఒక ఆవిడ ట్విట్టర్లో పోస్ట్ చేశారు. బానో జ్యోత్స్నా లాహరి అనే ఆవిడే ట్విట్టర్లో పోస్ట్ చేశారంటే దాని మీద బీజేపీ అయితే బాగా గరం గరంగా ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఢిల్లీలో జరిగిన అల్లర్లకు సూత్రధారి ఈ ఉమర్ అని అప్పట్లో భావించారు. ఆయన అప్పటి నుంచి జైల్లోనే ఉంచారు. మనం అనుభవించిన కష్టం మన వ్యక్తిత్వాన్ని మార్చేయకూడదని నువ్వు చెప్పిన మాట నేను ఎప్పుడూ గుర్తుకు తెచ్చుకుంటా. మీ అమ్మా నాన్నలను కలవటం ఎంతో సంతోషంగా ఉంది. మమ్దానీ సందేశాన్ని ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ లాహిరి, జైలు నిన్ను సమాజానికి దూరం చేయాలని చూసిన పదాలు ప్రయాణిస్తున్నాయి, ఉమర్కు మమ్దానీ రాసిన లేఖ అని క్యాప్షన్ ఇచ్చి ఒక లెటర్ కూడా పోస్ట్ చేశారు.
రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో జరిగిన ఢిల్లీ అల్లర్లకు సూత్రధారంటూ కేంద్ర ప్రభుత్వ చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధక చట్టం ఉపా కింద జైల్లో పెట్టింది. ఇంతవరకు వారెవరికీ బెయిల్ రాలేదు. మరోపక్క అమెరికా చట్టసభలు ఎనిమిది మంది ఉమర్ ఖలీద్కు బెయిల్ ఇవ్వాలంటూ భారత ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈ మేరకు అమెరికాలో ఉన్న భారత రాయబారి వినయ్ క్వాత్రాకు ఈ లేఖను పంపించారు. అంతర్జాతీయ న్యాయానికి అనుకూలంగా అనుగుణంగా ఆయనపై త్వరగా విచారణ జరపాలని కోరారు. లేఖ రాసిన వారిలో జిమ్ మెక్గ్రోవన్, మాజీ రిస్కన్ కూడా ఉన్నారు. ఇక ఉద్యమ ఉప్పెన నుంచి నెత్తుటి నిశ్శబ్దానికి దాదాపుగా ఇక అంతిమ దశకు వచ్చేసింది మావోయిస్ట్ పార్టీ అనేది. అంతిమ గడియల్లో మావోయిస్ట్ పార్టీ ఉధృతంగా కొనసాగుతున్న ఆపరేషన్ కగారు గత రెండేళ్లలో ఎప్పుడైతే మరి దీన్ని మావోయిస్టులని పూర్తిగా అణిచివేస్తాం అని చెప్పి బయలుదేరారో ఆ రోజు నుంచి జరిగిన ఎన్కౌంటర్లు రెండు వందల ఇరవై రెండు, మృతి చెందిన మావోయిస్టులు నాలుగు వందల డెబ్బై మూడు, లొంగిపోయిన వారు రెండు వేల మూడు వందల యాభై నాలుగు మంది. ఇంకా కేంద్రం పెట్టుకున్న గడువు కన్నా గడువుకి ఇంకా మిగిలిన ఉన్నది మరో తొంభై రోజులే. దశాబ్దాల పట్టును దెబ్బతీసే ప్రణాళికతో దేశంలో సుమారు పదహారు రాష్ట్రాల్లో దశాబ్దాల పాటు మావోయిస్టు ప్రభావం కొనసాగింది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, తెలంగాణ, ఏపీ, ఒడిశా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఏజెన్సీ ప్రాంతాల్లో మావోయిస్టులను పట్టు కొనసాగించారు. వాళ్ళకి చెక్ పెట్టడానికి ఇక మావోల హిట్ లిస్టులో కాంగ్రెస్ నేత హిడ్మా మృతి కారకులైన వారిని వదిలిపెట్టబోమని మావోయిస్టు లేఖ. గత నెల జరిగిన ఈ హిడ్మా Encounter దీని మీద వాళ్ళు ఇప్పుడు ఒక లెటర్ రాశారు. దాని వెనుకున్న సూత్రధారి ఎవరో మాకు తెలిసిపోయారు, వైద్యం చేపిస్తానని చెప్పి తీసుకెళ్ళి పట్టించి కాల్పిచ్చేశాడు అని వాళ్ళు ఇదే విధంగా ఎవరో ఒకళ్ళని గతంలో మేము క్షమాభిక్ష పెట్టాం, ఈసారి క్షమించం అని ఒక లేఖ. నూతన విద్యుత్ బిల్లు సవరణపై ఇక యుద్ధమే. సిఐటియు అఖిల భారత ప్రధాన కార్యదర్శి తపన్ సేన్. దేశంలో కార్పొరేట్లకు లబ్ధి కలిగించేలా రూపొందించిన కొత్త విద్యుత్ సవరణ బిల్లుపై యుద్ధం చేయనున్నట్టు సిఐటియు అఖిల భారత ప్రధాన కార్యదర్శి తపన్ సేన్ తెలిపారు. విశాఖపట్నం ఎంయు కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్న పదిహేను పద్దెనిమిదవ అఖిల భారత సిఐటియు మహాసభలకు హాజరైన ఆయన శుక్రవారం విలేకరులతో మాట్లాడారు. మొన్న ఈ మధ్యనే దాని ఈ దీనికి ప్రకాష్ రాజు కూడా హాజరయ్యి పీపీపీ విధానం మీద మాట్లాడాడు. పీపీపీ అంటే ప్రైవేటైజేస్ చేయటమేనని ఆయన కూడా ఒకంత అర్థం వచ్చే విధంగా మాట్లాడితే బాగా హైలైట్ చేసి సాక్షిలో వేసుకున్నారు ఆ వార్తలన్నీ.
ఉపాధి హామీపై కేంద్రం కుట్రలో సీఎం చంద్రబాబు కిమ్మనకపోవడం దారుణం, వైవై వైఎస్ షర్మిల. దాని మీద సీఎం చంద్రబాబు ఏంటి, మీ అన్నగారు మాజీ సీఎం, ఆయన కూడా కిమ్ అనలేదు, కుమ్ము కూడా అనలేదు. జాపీ జాతీయ ఉపాధి హామీ పథకంపై కేంద్రం కుట్రలు చేస్తుంది. సీఎం చంద్రబాబు కిమ్మనకుండా ఉండటం దారుణం. బీజేపీ చేస్తున్న నల్ల చట్టాలకు చప్పట్లు కొట్టడం అత్యంత సిగ్గుచేటు అని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల విమర్శించారు. ఉపాధి హామీ పథకాన్ని కేంద్రం నిధులు మంజూరు చేయకపోవడం చేయకపోతే కూలీలకు పనులు ఇవ్వడం కష్టమని తెలిసినా చంద్రబాబు మాట్లాడకపోవడం ఏమిటని శుక్రవారం ఒక ప్రకటనలో నిలదీశారు. నువ్వేమి టీచరు కాదు, మాకు పాఠాలు చెప్పొద్దు. కాగితంపై రాసుకొచ్చింది చూసి సాక్ష్యం చెప్పటం కుదరదు. సాక్షిపై విజయవాడ రెండు ఏడీజీ కోర్టు న్యాయాధికారి ఆగ్రహం. కోర్టులో సాక్ష్యం చెప్పడం అంటే రాసుకొచ్చి చదవటం కాదు, ఏం చెప్పదలుచుకున్నారో అదే చెప్పాలి అంటూ ఓ సాక్షికి విజయవాడ రెండో అదనపు జిల్లా సెషన్స్ జడ్జి కోర్టు న్యాయాధికారి ఏ సత్యానంద్ స్పష్టం చేశారు. విజయవాడలో అభయ గోల్డ్ సంస్థ మోసంపై సిఐడి నమోదు చేసిన కేసు ట్రయల్ శుక్రవారం ప్రారంభమైంది. మల్టీ మార్కెటింగ్ స్కీముల్లో భాగంగా ప్రజల నుంచి వసూలు చేసిన మొత్తానికి వస్తువులు కానీ ప్లాట్ కానీ ఇస్తామని ప్రకటించిన ఆ సంస్థ తర్వాత బోర్డు తిప్పేసింది. దీనిపై సిఐడి రెండు వేల పదమూడులో కేసు నమోదు చేసింది. మొత్తం ఇరవై మూడు మంది నిందితులుగా చేర్చి ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దీనిపై ట్రయల్ ప్రారంభం కావడంతో మొదటి మొదటి సాక్షి మత్తయ్యను కోర్టుకు పిలిపించారు. అభయ గోల్డ్ సంస్థ ఎంత డబ్బులు చెల్లించావని న్యాయాధికారి ప్రశ్నించడంతో తనకు సరిగ్గా గుర్తు లేదని, కాగితం చూసి చెప్తానని ఆయన తెలిపారు. దీనిపై న్యాయాధికారి అభ్యంతరం వ్యక్తం చేశారు. రాసుకొచ్చిన కాగితాలు చూసి సాక్ష్యం చెప్పడం కుదరదని స్పష్టం చేశారు. ఎంత చెల్లించారో కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారా, కాగితం చూసి చెప్పాలా? రైతులకు కొత్త సంవత్సర కానుక, రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ. ఇక భూ సమస్యలు ఉండవు. ఇక ఒకసారి సాక్షిలో ఏమి విషం చిమ్మే కార్యక్రమాలు చేపట్టారో చూద్దాం ఒకసారి. నిజంగా అలాగనే కనిపిస్తుంది సాక్షి చూస్తుంటే. బాబు సూపర్ సిక్స్ వంచన ఖరీదు లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు పాయింట్ ఒకటి రెండు కోట్లు. ఆరు తేరిన మోసాలు.
ఎన్నికలకు పదకొండు నెలల ముందే సూపర్ సిక్స్ హామీలు ప్రకటించిన చంద్రబాబు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరుతో ఇంటింటికి ఇంటింటా టీడీపీ ప్రచారం. త్రికరణ శుద్ధిగా నెరవేరుస్తామని ప్రమాణం చేస్తూ బాండ్లలో చే చేస్తూ బాండ్లో చెప్పిన చంద్రబాబు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచే అమలు చేస్తామని హామీ. రెండేళ్ళు అవుతున్నా ఎక్కడ హామీలు అక్కడే. టీడీపీ నేతలు ఇచ్చిన బాండ్లను దుమ్ము దులుపుతున్న ప్రజలు. వాళ్ళకంత సమయం ఎక్కడుంది సార్? వాళ్ళు బాండ్లు ఇచ్చారు, వీళ్ళు దుమ్ము దులిపి బయటకు తీశారు, ఇప్పుడు చూపిస్తున్నారు, మీకు గుర్తొచ్చింది. ఇక వరుసగా దాని మీద యాభై ఏళ్లు నిండిన బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు నాలుగు వేలు చొప్పున పెంచిన హామీని చంద్రబాబు అమలు చేయకుండా పంతొమ్మిది వేల రెండు వందల కోట్లు బకాయి పడ్డారు. అది ఎంతమందికి ఇస్తారని అది ఎలాగా? ఇందులో అర్హత ఏముండదా? అర్హత అనేది కూడా ఒకటి ఉంటుంది కదా. అది ఎంతమంది, దానికి పంతొమ్మిది వేల రెండు వందల కోట్లని ఎలాగ నిర్ణయిస్తారు వీళ్ళు? తల్లికి వందనం కింద రెండేళ్లకు గాను ప్రతి పిల్లాడికి ముప్పై వేలు ఇవ్వాలి. తొలి ఏడాది పూర్తిగా ఎగవేసిన చంద్రబాబు రెండో ఏడాది ఇరవై ఒక్క లక్షల మందికి ఎగ్గొట్టారు. మొత్తం మీద పంతొమ్మిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది కోట్లకు పైగా ఎగనామం. ఆల్రెడీ మీరు చేసిన ఏ మోసం అయితే ఉందో గతంలో రెండు వేలు ఎగ్గొట్టి పదిహేను వేలు ఇచ్చారో అలాంటిదే ఇక్కడ కూడా జరిగింది. దీపం కింద ఏడాదికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చంద్రబాబు తొలి ఏడాది మూడు వేల రెండు వందల పద్దెనిమిది కోట్లు, రెండో ఏడాది పద్నాలుగు వెయ్యి వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు కోట్లు బకాయి పడ్డారు. ఇది కూడా అసలు ఎలా తెలుస్తుంది? ఈ లెక్కలన్నీ ఎలా తేలాయో రెండో పేజీలో ఏదో రాసి ఉంటారు. ఆ మోసాలకు సాక్షులు ఇంటింటా బాబు బాండ్లు. తల్లులకు ఎగ్గొట్టింది. తల్లికి వందనం పథకం కింద ఎంతమంది పిల్లలు బడికి వస్తే అంతమంది పిల్లలకు పదిహేను వేలు వంతున తల్లి ఖాతాలో జమ చేస్తామని సీఎం చంద్రబాబు హామీ ఇచ్చాడు. యూడైస్ గణాంకాల ప్రకారం రాష్ట్రంలో ఎనభై ఏడు వేల నా ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మంది పిల్లలు బడుల్లో చదువుతున్నారు. పదిహేను వేల వంతున వారికి ఏడాదికి పదమూడు వేల నూట పన్నెండు కోట్లు ఇవ్వాలి. తొలి ఏడాది ఈ మేరకు ఇవ్వకుండా ఎగ్గొట్టారు. ఇది మీరు కూడా ఎగ్గొట్టారు కదా, ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి తర్వాత కొంతమందికే ఇచ్చి, అది మీరు చేసింది కూడా మోసం ఉంది కదండి. మీరు ఎనభై ఏడు లక్షల ఎనభై ఏడు లక్షల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి ఇచ్చారా?
దాదాపుగా ఇదే నిరుద్యోగులకు పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు. సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఇరవై లక్షల మంది ఉద్యోగాలు లేదంటే ఉద్యోగం వచ్చే వరకు నెలకు మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఇస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు నిరుద్యోగ భృతి జాడలేదు. రాష్ట్రంలో ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. వారికి నెలకు మూడు వేలు చొప్పున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు వేల రెండు వందల కోట్లు ఎగ్గొట్టారు. వీటన్నిటికీ డబ్బుల రూపంలో వీళ్ళు చూపించదలుచుకున్నారు. అది దాదాపుగా లక్ష నలభై ఏడు నలభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఏడు కోట్లు ఎగ్గొట్టేశాడు చంద్రబాబు అని అందరికీ వీపులో కత్తి. ఇది గతంలో ఎప్పుడో మల్లిక్ కార్టూన్లో చూసాం ఇలాంటి కత్తులు ఇవన్నీ. అప్పుడు హైదరాబాద్ పాత బస్తీలో అల్లర్లు జరుగుతుంటే అల్లర్ల సమయంలో పాత బస్తీలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి వీపులో కత్తి ఉంటుంది అని మల్లిక్ కార్టూన్లో చూసినట్టు గుర్తు. మళ్ళీ ఇప్పుడు వీళ్ళు చూపిస్తున్నారు కత్తులతో ఆడుకుంటున్న చంద్రబాబుని. జల వివాదంపై కేంద్రం కమిటీ దాంట్లో చూసాం. మూడు నెలల్లో మళ్ళీ పదిహేడు వేల ఐదు వందల కోట్ల అప్పు. ఆర్బీఐకి ఇండెంట్ పెట్టిన బాబు సర్కారు. దీంతో మూడు నెలల అప్పు క్యాలెండర్ ప్రకటించిన ఆర్బీఐ. వచ్చే మంగళవారం ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పుకు ఆర్బీఐ నోటిఫై. వారం వ్యవధిలోనే పదివేల ఐదు వందల కోట్ల అప్పు. అప్పులు వీళ్ళు కూడా బాగానే చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం అప్పుల మీదే బండి నడుస్తుంది. ఆ విషయం అయితే సుస్పష్టం అది. ఇక ఉత్తషోకు రంగం సిద్ధం. ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పథకానికి సర్కారు గ్రహణం. పోలవరం కట్టకముందే గోదావరి జలాలు తరలిస్తామన్న చంద్రబాబు. పద్దెనిమిది నెలలుగా పనుల్లో తట్టెడు మట్టి కూడా ఎత్తలేదు. బడ్జెట్లో ఆరు వందల ఐదు కోట్లు కేటాయించినా పైసా ఖర్చు చేయలేదు. దివంగత సీఎం వైఎస్ఆర్ ముందు చూపుతో ప్రాజెక్టుకు తొలి అడుగు. ఆ తర్వాత ఆయన ఫాలో చేస్తూ నేను నా తండ్రి ఆశయాలను ముందుకు తీసుకెళ్తాను, రాజన్న రాజ్యం చేస్తానని చెప్పి మధ్యలో ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి కూడా ఆయన అయ్యాడు సీఎం. మరి ఆ సమయంలోనన్నా పూర్తి చేసి ఉండాల్సింది కదా. పోలవరం మీదనే వేయలేదు, ఒక తట్టమట్టి వేయలేదు. అట్లాగనే ఇప్పుడు మట్టి తట్టమట్టి కూడా ఎత్తలేదని రాసింది. మీ హయాంలో కూడా అంతే జరిగింది. ఇక ఊసరవెల్లి బాబు ఉల్లి రైతును ఆదుకోవడంలో చెప్పేదొకటి చేసేదొకటి. ప్రతి ఎకరాకు ఇరవై వేల పరిహారం అని ప్రకటించిన గరిష్టంగా ఐదు ఎకరాలకే అంటూ కోత. ఇట్లాంటి కోతలన్నీ మరి ఇది సర్వసాధారణం. ఇది ప్రభుత్వం అధికారంలో వచ్చిన వాళ్ళకి సర్వసాధారణం అయిపోయింది, ఇక కిందనున్న ప్రజానీకానికి సాధారణంగానే అయిపోయింది. సో ఇవండి ఈ రోజున ఆంధ్రజ్యోతి సాక్షిలో వచ్చిన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. చివరి వరకు చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి.